అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో గురువారం జరిగిన కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా సాగింది. పలువురు కౌన్సిలర్లు వార్డులో తాగునీటి సమస్య పరిష్కరించాలని మున్సిపాలిటీ అధికారులతో వాగ్వివాదానికి దిగారు. వేసవికాలం సమీపిస్తున్న నేపథ్యంలో తాగునీటి సమస్యకు నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టడం లేదని మున్సిపాలిటీ అధికారులపై మండిపడ్డారు. వార్డులో తలెత్తుకొని తిరగలేకపోతున్నామని, వచ్చే ఎన్నికలలో ఇంటింటికి వెళ్లి ఓట్లను ఎలా అడగాలని మున్సిపాలిటీ అధికారులపై మండిపడ్డారు. తక్షణమే వార్డులో తాగునీటి సమస్య పరిష్కరించకపోతే తమ పదవులకు రాజీనామా చేస్తామని మున్సిపల్ అధికారులకు హెచ్చరించారు. గత ఆరు మాసాలలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో తాగునీటి సమస్య పరిష్కరించాలని కౌన్సిల్ మీటింగ్లో విన్నవించినా పట్టించుకోవడం లేదన్నారు. తాగునీటి సమస్య పరిష్కరించకపోతే మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి బైకాట్ చేస్తామని మున్సిపాలిటీ అధికారులకు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అధికార మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నూర్బి మరియు వైస్ చైర్మన్లు బిందె వరలక్ష్మి, కౌన్సిలర్లు ఫారూక్, రమణ, వరదరాజులు, ఖాజాఖాన్, సులోచన, రూపాదేవి, అరవింద బాబు, వరదరాజులు తదితరులు తాగునీటి సమస్య పరిష్కరించాలని మున్సిపాలిటీ అధికారులతో వాగ్వివాదానికి దిగారు. ప్రతి సమావేశంలో తాగునీటి సమస్య పరిష్కరించాలని కోరుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, చలికాలంలో ఎలాగో అలాగా అంతంత మాత్రాన త్రాగునీటి సరఫరా చేశారు. కానీ ఇప్పుడు వేసవికాలం మొదలవుతుంది. వేసవిలో మొదలవుతున్నా కూడా తాగునీటి సరఫరా చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారన్నారు. కనీసం వేసవిలో తాగునీరు ఎలా సరఫరా చేయాలో ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేయలేదంటే అధికారుల చిత్తశుద్ధి అర్థమవుతుందని అధికార పార్టీ వైకాపా చైర్మన్లు మరియు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు మున్సిపల్ అధికారులపై తీవ్ర వాగ్వివాదానికి దిగారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇలా త్రాగునీరు అందించకపోతే ప్రజల్లోకి ఎలా ముందుకెళ్లి ఓటు అడగాలని అధికారులపై తీవ్రంగా మండిపడ్డారు. తాగునీటి సమస్య పరిష్కరిస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇవ్వడంతో కౌన్సిలర్లు శాంతించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో municipal chairperson Hunnurbi, commissioner Srinivasulu, vice chairman Binde Varalakshmi, ward కౌన్సిలర్లు ఫారూక్, వరదరాజులు, నరేష్, అరవింద బాబు, ఖాజాఖాన్, సులోచన, వాల్మీకి శివ, రూపాదేవి, రమణ తదితరులు వార్డు కౌన్సిలర్లు, మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అవి ఎంత వైండింగ్ అంటే ఫ్యూచర్లో వైండ్ చేయడానికి బ్లాక్ లైన్ అనేది ఉంటుంది, అది చూసుకోవాలి మనము. దీంతో పాటే లెటర్స్ పెట్టామా, లెటర్స్ Survey numbers plus government buildings అన్ని ఇందులో ఇన్కార్పొరేట్ అయి ఉన్నాయి.
కూర్చున్నాం మీటింగుల్లో. మనం బయటకు పోతే మగాళ్ళు మీరు మూస్తారు ప్రజలంతా. మేము ఒకరికి మేము సమాధానం అంటే సమాధానం చెప్తారు ఆఫీసర్లు. నెలకు జీతాలు తీసుకొని మేము ఏదో అన్నాము, మా మగాళ్ళు మీరు మూస్తారు వాళ్ళ ప్రజలు ముప్పై మంది మేము సమాధానం చెప్పాలా? ఒకరు సమాధానం చెప్పాలి, మీరు ఇంతమంది అరుస్తున్నారు. మరి మేమేం చెప్పుకుంటాము? నువ్వేనంటే మా కౌన్సిల్ కౌన్సిల్ మేము మీటింగ్ జరగమని చెప్పేది మేము చేస్తున్నాం. కానీ అంతవరకు మా మీటింగ్లో ఏం జరిగిందో లేదు. నెలలకు వచ్చేది పాట పాడుకుంటూ కూర్చొని భజన చేసుకొని పోవాలి అంతే. మనం అడిగింది ఒకటి జరిగి కూడా ఆ పనులంతా పట్టుకోండి. మేము తింటుంటే మాకేమో ఆధికాలు బోర్డులు ఆధికాలు వచ్చారు మాది. వాళ్ళ చేతిలో ఉంది ఏమంటే వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు. సంతకం పెట్టండి, ఇది చైర్మన్ అజెండా, ఇది మా అజెండా. ఏది వస్తే మనం చెప్పడము, మనం సైడ్ చేసి మనం తిక్కోళ్ళు ఉన్నారు, మన మాట ఆడుకుంటున్నారు. ఏమన్నా అడిగితే అడుగుతారు, మాట్లాడతారు, కొట్లాడతారు అంటారు. మాట మాట సమాధానం చెప్తే ఇట్లా వాళ్ళకు ఏమన్నంటే మేము అయితే లేకుండా లేదు, మేము ప్రజల్లో పెట్టుకుంటాం. మేము మేము ఇక్కడికి వచ్చా ఒకరు ఒకరు సమాధానం చెప్తారు, మేము ఒకరు అడుగుతాము, ఒకరు మీరు సమాధానం చెప్తారు. గేట్లో పోతే మూస్తారు మగాళ్ళ మీద. మాకు నీళ్ళు ఎలక్షన్ వస్తాయి, మాకు ఎట్లా పోవాలి వాళ్ళ మేము.
సార్ మీరు ఊరుకునేట్టు చెప్పండి, రెవెన్యూ సెక్షన్ ఉందా చెప్పండి.
సార్ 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 అవన్నీ వద్దు.
ఈయన సజ్జల సార్ వాళ్ళకి సలహా ఇచ్చినారేమో ఆడ పోయి.
నేను ఒకటి సార్ చెప్పేది, నీళ్ళ విషయంలో మున్సిపాలిటీలో నీళ్ళ విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకుంటారో చెప్పండి సార్ మాకు. ఒకటి చెప్పండి సార్.
మాట్లాడండి, మీరే కదా సబ్జెక్టు, మీరేం చెప్తున్నారు?
మైకి మైకి సార్, మైకి ఏంటి సార్?
ఏం చేస్తున్నారు? ఏమైంది?
ఎవడైనా కానీ పట్టించుకుంటారా మున్సిపాలిటీలో నీళ్ళ విషయం జనాలు కలకలాడుతున్నారు సార్.
Sir
నీళ్ళకైతే
sir
ఎన్నిసార్లు మీటింగ్లు చెప్తున్నా కానీ ఇదే సమస్య.
ఏ సార్ మొన్న గాయపై నెల అడిగినాడు, మొన్న నెల వచ్చా ఆ నాలుగు వాళ్ళ గేర్లు పోయినారా?
చేత కాకపోతే నాకు రిజైన్ చేసుకోండి, ఓపిక లేకపోతే మేమన్నా రిజైన్ చేసుకోండి.
పోయినారా?
sir
అడగడా
అప్పుడు జరిగిన కంటే
sir గుత్తి ఆర్ఎస్కి
బాయ్
ఇప్పుడు ఈ మూడు
ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి?
వచ్చారా వాళ్ళు?
టౌన్ ఆర్ఎస్ నీళ్ళ లేక తొలగలాడుతున్నారు జనాలు.
నెలలు మూడు నెలలు బాగా చూసుకుంటేనే సార్ నీళ్ళది.
ఎంత ఇబ్బంది పడతారా అంటే ఇబ్బంది
ఈ మూడు నెలలు ఎంత
సార్
పడుతున్నారు.
బాగా సప్లై చేస్తే అంత మేలు అది.
అజెండా రెడీ చేస్తున్నారు.
సార్
ఊరికనే ప్రతి వార్డుకు సంబంధించినవి కాదు, గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన
ఏముంది సార్? సార్ ఏం జాగ్రత్తలు తీసుకుంటారో చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ మార్చి
ఆ నీళ్ళ
ఆ ప్రణాళిక
వచ్చింది.
వాటర్ విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకుంటారో అది చెప్పండి
ఎట్లా మీరు ఎట్లా చేస్తున్నారు దాన్ని
జనాలకు నీళ్ళు
సార్ మీరు.
చెప్తే మేము దాని ప్రకారం మేము కూడా పబ్లిక్ చెప్తాం కదా సార్.
లేకుండా మనం మీటింగ్ ఎందుకు పెట్టాలా? ఇప్పుడు గుత్తి ఆర్ఎస్కి ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి?
ఇప్పుడు మీరు చెప్తే మేము మా వార్డు ప్రజలకి అదే విషయం చెప్తాం సార్.
సార్
మా మున్సిపాలిటీ ఏం జాగ్రత్తలు చేస్తున్నారు ఆ జాగ్రత్తలు మేము వాళ్ళకి చెప్తాం.
నీళ్ళ విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకుంటారో చెప్పండి మీరు. మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? కాదు సార్, సమ్మర్ వస్తుంది, సమ్మర్లో నీళ్లు లేక సార్ జనాలు ఇబ్బంది పడుతున్నారు.
ఆ నీళ్ళ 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 విషయానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తే మేము వాళ్ళకి చెప్తాం.
ఏమన్నా ఒకరన్నా ఒకరన్నా దానికి రెస్పాండ్ అవుతారా సార్? మేము ఎంతవరకైనా ఓపిక పట్టాలా మేము? జనాలతో సమాధానం చెప్పాలి ఇప్పుడు మాత్రం మేము.
సార్, మాకే ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి? గుత్తి ఆర్ఎస్కి ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి? గుత్తి టౌన్కి ఎన్ని ట్యాంకర్లు ఉన్నాయి?
ఇంతమంది లేచి మేము అరుస్తా అంటే మీకు చీమ కుట్టినందుకు లేదు.
ఇప్పుడు సరే.
మీకు నీళ్ళ వల్ల ఎన్ని ఎంతమంది మీకు ఇబ్బంది అయినా
ఇప్పుడు ఇది ఒక సమస్య కాదు, అందరి సమస్య ఇది.
కాకపోతే సమస్య చెప్పండి మీరే.
ఊరు ఆఫీసర్ పోతాను చీపు కూడా లేదు.
అవసరం కూడా లేదు, ఏంటి లేదు కానీ
మరి ఇంతమంది వస్తారు లెక్కే లేదు.
ఎన్నాళ్ళు కొనసాగిస్తారు ట్యాంకర్ల విధానం?
ఎందుకు ఉండాలి మేము?
ఆ స-
చెప్పండి, ఒక పరిష్కారం అంటూ లేదా నీటి సమస్యకి?
ఒక్క పరిష్కారం అంటే ఒక పరిష్కారం అంటే చేస్తున్నారా మీరు?
ఆ సాగుండమ్మా
ఎలా
తొమ్మిది వార్డులు
ఫోన్ ఫోన్ చేస్తా ఆలోచన.
నీటికి శాశ్వత పరిష్కారం చూపాలి. మీరే చదువుకొని ఇక్కడ ఇంజనీర్లుగా వచ్చినారు. ఎన్నాళ్ళని కొనసాగిస్తారు ట్యాంకర్ల విధానము? మేమేం కొట్టుకుంటున్నాం అక్కడ ప్రజల మధ్య, ప్రజాప్రతినిధులము.
ట్యాంకర్లు కానీ రావడం లేదమ్మా, రావడం లేదు.
చెప్పండి, ట్యాంకర్లు కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రావు.
ట్యాంకర్లు కానీ రావడం లేదు, రావడం లేదు. ఎవరికోసమే ట్యాంకర్?
మేము అడిగితే వస్తున్నారు. కనీసం ఒక్క అధికారి వార్డులలో తిరిగినటువంటి ఎక్కడ సన్నివేశాలే లేవు. ఒక్క ట్యాంకర్ రాకుండా కమిషన్ కొట్టాలి, డిఈ సార్ ఫోన్ చేయాలి. ఏంటి శాశ్వత పరిష్కారం ఏంటి అనేది కావాలి. ఇప్పుడు
మేడం మేడం ఆల్రెడీ గుత్తి అయితే ఉంది మేడం.
మీరే చెప్పాలి సార్ అది ఎప్పుడు
ఉన్నారు కదా సార్, ఆరు నెలల ఆరు నెలల ముందర ఉండాలి కదా. అది చెప్పు.
శా-
ఏం పరిష్కారం చూపినారని చెప్పండి సార్.
శాశ్వత పరిష్కారం కోసమే ఆల్రెడీ టూ క్రోర్స్ ఎస్టిమేట్.
ఎన్ని నెలలు మీరు వచ్చి నెలైంది?
నేను వచ్చిన మూడు నెలల్లోనే నేను మూడు నెలలు అయింది
మరి ఎమ్మెల్యే గారు మీకు మీటింగ్ పెట్టుకుని ఏం చెప్పినారు? మీరు ఒకటైనా చేసినారా?
చేశాం మేడం.
ఏం చేసినారు?
గవర్నమెంట్కి వచ్చేసి శాశ్వత పరిష్కారం కోసం ఇమీడియట్గా ఇమీడియట్ రిలీఫ్ కోసం టూ క్రోర్స్ వచ్చేసి ఎస్టిమేట్ చేసి పంపించాం.
నీటి సమస్య ఇప్పుడుది కాదు గుర్తికి.
టూ క్రోర్స్ చేసి పంపించాం మేడం ఆల్రెడీ.
ఎప్పుడు అవి రావాలంటే జనాలు
కాదు సార్, నీళ్లు చేశారో అది చెప్పండి. నీళ్ళ సమస్య చెప్పండి సార్.
ఎమ్మెల్యే గారు అంటే
జనాలు ఇబ్బంది పడుతున్నారు. శా- శాశ్వత పరిష్కారం ఏం చేయగలుగుతారు మీరు, అది చెప్పండి. వచ్చినా పోయినా అవి కాదు, ఇప్పుడు సమస్య ఏమి? నీళ్ళ సమస్య ఏమని చెప్పండి సార్ మాకు.
రోజుకు ఐదు ఆరు ఐదు ట్యాంకర్లు ఆర్ఎస్లో టౌన్లో ఒకటి పెట్టి ప్రతిరోజు పది
ఏం సమాధానం చెప్పాలా మేము జనానికి? మీరు ఏం ఏం పరిష్కారం చేస్తున్నారు అది చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు మేడం మేడం ఒక నిమిషం, ట్యాంకర్లు పెంచామని అంటున్నారు. యాక్చువల్ ఏమైందంటే thirty nine
నీళ్ళ సమస్య పైన పరిష్కారం చూపండి ఫస్ట్, అది చెప్పండి.
లేవు, లేవు, డబ్బులు లేవు కదా.
thirty nine lakhs file ఒకటి ఆల్రెడీ రన్ అయింది. అందులో వచ్చేసి పదిహేను నంబర్ల ట్యాంకర్లను మాత్రం మెన్షన్ చేశారు. దాని వల్ల ఏమవుతుందంటే పదిహేను నంబర్ ట్యాంకర్లు ఇంక్రీజ్ చేయనిక లేదు. ఇప్పుడు కొత్తగా.
కూడా అడుగుతున్నాము.
మీరు అడిగినప్పుడు వచ్చి కాళ్ళు క్లీన్ చేస్తారు, తర్వాత క్లీన్ చేయరు.
మా ఎమ్మెల్యే గారు కూడా ప్రతిదీ ఏదైనా అమౌంట్ విషయంలో దగ్గరుండి కానీ వీళ్ళు చూస్తున్నారు.
అది పరిష్కారం లేదు. పది మందిని పెంచుకోమంటే పెంచినారా పది మందిని?
వీళ్ళు చిత్తశుద్ధితో ఏకాగ్రతతో ఇక్కడ పని చేయడం లేదు.
మీకు ఆఫీస్ లేవు అంటే మొత్తం అంతే.
అధికారులు ఇంజనీర్ గా ఉండి వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పండి.
అవును సార్, ఇప్పుడు స్టాఫ్ లేకుంటే ఎట్లా పరిస్థితి?
నీటి సమస్య ఈ రోజు కాదు మేము అడగబట్టి, తీరా వేసవి కాలం వస్తుంది, వీళ్ళు ఏం ప్లాన్ చేసినారో చెప్పండి.
ఏం అధ్యక్షుడు అంటే ఇంటి ముందర కాళ్ళు క్లీన్ చేయాలి ఎట్లా ఉండాలా? ఏం చేస్తారు సార్? ప్రతి నెల మీటింగ్ చెప్తే మీటింగ్ వచ్చినా వస్తారంతే.
కనీసం గుత్తి తొమ్మిది వార్డులు ఉంటే మూడు ట్యాంకర్లు పెట్టారు. ఆ నిర్వహణ కూడా కరెక్ట్ గా లేదు.
ఏడ కావాలా ఆడే. ఏం సార్ ఇది?
అది ఎవరు చూసుకోవాలి? అధికారుల యొక్క వాళ్ళ నిర్వహణ ఇదంతా.
అవును, పెంచండి సార్.
మేము ప్రతిదీ దగ్గర నుండి తీసుకొస్తున్నా వీళ్ళు చిత్తశుద్ధితో పని చేయటం లేదు.
చెప్పలేదు, పెంచడా లేకుంటే ఒక పది మందిని ప్రైవేట్ కాంట్రాక్ట్ పెట్టమని సార్, పెట్టి చేపి చేపించండి
ఇదంతా కూడా ప్రభుత్వం మీద వీళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, ప్రభుత్వం పనిచేయడం లేదన్నట్ల. మేము ప్రభుత్వం మాది ప్రజల పక్ష ప్రభుత్వము, ఎప్పటికైనా ప్రజల పక్షనే ఉండి పోరాటం చేసే సమస్యలు తీరుస్తాం. కానీ వీళ్ళు మాకు సపోర్ట్ చేయడం లేదు. అధికార యంత్రాంగం ఈ చెప్తున్నాం బాగా.
మీ నీళ్ళు చేతకానితనాన్ని మేము ఇబ్బంది పడుతున్నారు జనాలు.
పబ్లిక్.
ఏం సమస్య పరిష్కారం చేస్తున్నారు అది చెప్పండి మాకు సార్, వేరే వద్దు.
ఏమొద్దు,
మేము సార్ మేము ఇబ్బంది పడుతుంటే మేము సార్, మీరు కాదు, మీరు ఆఫీసులో కూర్చుంటారు, జనాలు తిరిగేది మేము. మా ఎమ్మెల్యే గారు కూడా అమౌంట్ శాంక్షన్ చేసినారు. చేపించంటే చేపించేది మీకేం సార్, మాకు నాకు అర్థం కాలే. ఏం కాంట్రాక్టర్ సార్, ఎవరు కాంట్రాక్టర్ రావడం లేదు.
ఏంటి కాలేదు సార్? డబ్బులు ఎవరు చెప్పండి, ఇది కాదు సమాధానం, ఇది కాదు.
ఏ కాంట్రాక్టర్ రావడం లేదు. మా మా ఎమ్మెల్యే గారు డబ్బులు పెట్టి సరే అయ్యా మీరు చెయ్యండి అంటే కానీ చేసే బాధ్యత మీ మీకేం బాధ?
ఏంటి చెప్పాలా? ఎందుకు చేయడం లేదు?
బాధ కాదు, కాంటాక్ట్ రానప్పుడు మనం ఏం చేస్తాం?
ఏం కాంట్రాక్టర్ సార్?
సరే సరే సార్, నా వార్డులో చిన్న ఎగ్జాంపుల్, నా వార్డులో మీ వరకు కూడా చెప్పినాం.
ఏం సమాధానం చెప్పాలా?
మీరేమన్నారు? నాకు వదిలేండి మేడం, ఆ చిన్న సమస్య తీర్చండి, మీరు నీటి సమస్య తీరుస్తారా?
చిన్న సమస్య కూడా తీర్చకుంటే ఏం సార్ పరిస్థితి
మీరు శాశ్వత పరిష్కారం మాకు చెప్పాలా?
సార్ సమస్యలు ఉన్నాయి.
మేము ఈ ట్యాంకర్లు అంటే కాదు, ఇంకా చెప్పాలా?
ఒక రోజన్నా సపరేట్ ఒకటి స్పెషల్ డే పెట్టి ఏమన్నా మీటింగ్ పెట్టుకున్నారా
సార్? ఇదే సార్, ఒక నిమిషం వినండి. వీరారెడ్డి కాలనీని పోయి నాలుగు రోజులు ఐదు రోజులు అయింది. ఆడ మన ట్యాంకర్లు కూడా పోక. ఇప్పుడు నేతాబాద్ లేఅవుట్ ఆ లేఅవుట్లకి మొత్తం ట్యాంకర్లు పోతానే ఉన్నాయి. ఆడ నిండే కూడా లోడ్ అయ్యే కూడా టైం పడుతుంది. దాన్ని కొన్ని నాలుగు రోజుల నుంచి దాన్ని రిపేర్ అన్నా ఏమన్నా చేయించినారు, దాన్ని ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు ట్యాంకర్లను డైవర్ట్ చేసి
ఇంతవరకు వాళ్ళు వేయడం లేదు.
డైవర్ట్ చేస్తే కదా, అది ఆల్రెడీ
రెండు పది పెట్టారు వాళ్ళు
ట్యాంకర్ల కథ పక్క పెడదాం సార్, వాళ్ళు మాట్లాడేసారు, వాళ్ళు
ఆల్రెడీ ఆల్రెడీ నాలుగు రోజులు అయింది అది.
మీ వెనుక నిలబడి చెప్పండి, ధైర్యంగా వచ్చి
మాట్లాడారు సార్. రండి సార్, ఏఈ సార్
అది
ఏదన్నా
రండి,
నాలుగు రోజులు అయింది, దాన్ని ఏమన్నా
సమస్య ఉంటే
ఏఈ డీల్ రండి సార్.
పట్టించుకుంటున్నారా?
వెనక నిలబడరా సమస్య ఏదో సమాధానం చెప్పాలి కదా.
మీరు ఏం సార్, మీరు వెనకాల నిలబడితే కాదు, మీరు చెప్పాలి సమాధానం మాకు.
సార్
ఇప్పుడు
మా నీటి సమస్యకి పరిష్కారం ఏంటి?
మేడం ఒక్కటి చెప్తాను.
ఏంటది?
ఇప్పుడు నాలుగు నాగరాజ్ కాంట్రాక్ట్ ఉన్నాడు మేడం, నాగరాజ్
ట్యాంకర్ల కథ పక్కా పెట్టండి సార్.
మన ఏదో సమస్య తీర్చేదాన్ని తిరుగుతారు కదా.
అని. ఇప్పుడు ఆయనకి హాస్పిటల్ పోయినాడు, పైల్స్ ఆపరేషన్ అని చేయించుకున్నాడు.
వేరే లేరా?
వేరే వాళ్ళు ఎవరు లేరు మేడం, వేరే వాళ్ళు లేరు
ఎవరు
చూడాలి కదా,
మేడం.
లేని ఎట్లా చెప్తారు మీరు?
మేము
బాధ్యత అది.
ఇన్నాళ్ళు చేస్తారు కదా కాంట్రాక్టర్లు.
ఒక్క నిమిషం మేడం, మేము మేము ఒకటి మేడం,
కాదు సార్, ఇన్నేళ్ళు చేయండి ఏమి, ఇప్పుడు ఇప్పుడు చేసేయండి ఏమి?
ఈ రోజు అతను ఒకడే ఉన్నాడు మీకే.
నాకు అర్థం కాలే.
మేడం ఒకటి ఆరు నెలలు మేడం, ఎనిమిది నెలల నుంచి బిల్లులు పడలేదు మేడం.
ఇన్నేళ్ళు చేశారు కదా.
మీరే కొత్తగా నాగరాజు నాగరాజు
ఎవరు యా కాంట్రాక్టర్కి
ఈ
నాగరాజు అని
డబ్బులు పడలేదు.
పిల్లలు మాట పెట్టుకుంటున్నారు, ఈ పిల్లలు మాట పడవు,
పట్టినారు. పక్క టీడీపీ కాంట్రాక్టర్ నాగరాజు.
పడ్డదేం లేదు మేడం.
బయట ఏం చెప్తున్నారు మీకేం తెలుసు?
ఈ పిల్లలు మాట పడవు, వేరే పిల్లలు పడుతున్నాయి.
బయట ఏం రూమర్ వస్తున్నాయి తెలుసా? పనులు జరిగినా బిల్లులు రావాలి. ఏం సార్ మీరు బిల్లులు పెట్టడం లేదా?
ఎవరు పడుతుంది మేడం?
పెడుతున్నారు కదా, పెడుతున్నారా లేదా? ఒకటే ఇంకా చిన్న అమౌంట్ నాకు అది కాదు, పెడుతున్నారా లేదా బిల్లులు?
మేడం ఒకటి ఏం బిల్లులు మేడం?
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్స్ పనులు చేస్తే బిల్లు అవుతున్నాయా లేదా ఇక్కడ?
బిల్లులు మీరు చెప్పాలి. బిల్లులు బిల్లులు పెడుతున్నాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ ట్యాంకర్లు ఆడేసిన
ఇదే బేడల వెంకటరామకు డబ్బులు
నేనేం చెప్పలేదు మేడం,
పొలాలు పంపేస్తున్నారు.
రావడం లేదా
వాడు
నేనేం బిల్లులు పెడుతున్నాం
కాంట్రాక్టర్లకి?
ఒకరోజు స్టార్ట్ అవుతాడా ప్రజలకి?
కాదు, డబ్బులుంటే పెడుతున్నారా పెట్టడం లేదా చెప్పండి క్లారిటీగా.
ఒక కాంట్రాక్ట్ సార్, ఇక బ్లేమ్ వద్దు.
సార్? ఒక నిమిషం సార్, సబ్జెక్ట్ డైవర్షన్ వద్దు.
మీరు నీటికి శాశ్వత పరిష్కారం చేయండి.
సార్ సార్ ఒక నిమిషం సార్,
మీరు
మా
సబ్జెక్ట్ డైవర్షన్ వద్దు.
ఏం చేస్తారు చేయడం
మనం ఏం చేయాలా?
వారంలో
మనం పబ్లిక్ కి
మాకు నీటి సమస్య త్వరగా పరిష్కారం కావాలా సార్?
మాకు ఏప్రిల్ మే ఈ మూడు నెలలు యా విధంగా వాళ్ళు యా విధంగా ఈ నీటి సమస్య తీరుస్తారో
ఏం చేస్తారు? మీ బాధ్యత మీరేం చేయలేదు.
మాకు నీటి సమస్య పరిష్కారం
మాకు చెప్తే మేము పోయి
మాట్లాడుకుంటే ఎవరు మాట్లాడతారో సమస్య
కావాలా?
మేడం
మాకు తెలియదు.
మేము
మీరు చేసే
ఆ సమస్య అయితే మీరు మాకు సంబంధమే లేదు.
సమాధానం జనాలతో చెప్పుకోలేకున్నాం సార్.
ఈ మూడు
మేము
మీరు
నెలలు మీ ప్రణాళిక
జనాలతో సమాధానం
సమస్య చేస్తాం అంతే.
ఎట్లా చెప్పండి సార్.
వేరే చేస్తారు, ఏం చేస్తారు?
చెప్పుకోలేము. మా పరిస్థితి అట్లుంది
ఏం చేయలేదు.
లే, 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 అందరు అందరి సమస్య అదే కదా
అందరి సమస్య సార్. ఎంతమంది కౌన్సిలర్లు ఉన్నారు, అందరి మంది అందరికీ అదే
అందరికి ఒకే సమస్యనే.
గురించి మాట్లాడుతున్నాం సార్.
సమస్య.
అటు బజార్లో మూస్తారంతా మా గేర్లోన ఆఫీసర్లో ఒకరు ఒక ఏరియా గురించి మాట్లాడతారు.
అసలు గేర్లలో తిరిగే పరిస్థితి లేదు లేదు సార్.
ఒక ఏరియా వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసు కదా నీకు.
అసలు.
ఆ ఏరియా మొత్తం మగాళ్ళు వస్తారు మాకు.
అవును మేడం, ట్యాంకర్లన్నీ డైవర్ట్ చేసి ట్యాంకర్లు కాదు మేడం, ఒక్క నిమిషం మేడం, మమ్మల్ని కూడా
నీళ్ళు కోసం ఎంత ఇబ్బంది పడతారు
చెప్తే మేము వార్డు కూడా అదే విషయం చెప్తాం.
ఎండాకాలం వస్తుంది, వచ్చి
ఎక్కువ.
జనవరి నుండి స్టార్ట్ అయ్యే ఎండాకాలం.
ఎంతమంది మీ పని కానీ వీళ్ళు ఒక ఎత్తు, వాళ్ళు ఒక ఎత్తు.
సార్ పామిడిలో నాలుగు ఫిల్టర్ పాయింట్లు అయిపోయింది సార్.
ఏమన్నా మాట్లాడకూడదు వీళ్ళతో.
ఫస్ట్ అది గ్రాంట్ అయింది లేకంటే
ఒక ఒక విషయము
వైటీసీ దాంట్లో రెండు బోర్లు వేయండి. నీళ్ళు వాటర్ ఏదో అంత అంత మనకి ఇది వస్తాయి నీళ్లు.
ఒక ఒక నిమిషము,
కాదంటే సార్ ఒక్క మాట
ఏమనంటే ఫైల్ పంపించినాం,
ఒక మాట మేడం, ఒక మాట మేడం.
చెప్పినది ఒకదాన్ని చేశారా? కౌన్సిలర్ చైర్మన్ చెప్పినది మీ మాట మీ
బోర్లు దింపాలా మీరే, దాంట్లో బోర్లు ఆ దాంట్లో మోటార్లు కూడా మీరే దింపాలా.
ఒక్క మాట విషయం అంటే, నేను నా దగ్గర నా దగ్గర ఏదైతే గతంలో ఉన్న ఏఎస్సి గ్రాంట్ ఏదైతే ఉందో అది మిగలడం జరిగింది.
అట్లయితే చేయండి.
అది మళ్ళీ ఉపయోగం చేయాలంటే కలెక్టర్ గారి అప్రూవల్ తీసుకున్న తర్వాత, ఎస్సీ గారి టెక్నికల్ శాంక్షన్ అయిన తర్వాత చేయాల్సి వస్తుంది. అది ఫైల్ తీసి నేనే రెడీ చేసి పంపడం జరిగింది. మేబీ మూడు నాలుగు రోజులు అది నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఎస్సీ గారితో మాట్లాడేసి ఆ ప్రొసీజర్ తీసేసుకుంటే నలభై ఐదు.
కోడ్ వస్తుంది, టెండర్ పెడతారు.
మేడం ఒక నిమిషం మేడం, ఒక మాట మేడం,
మేము చెప్తే దానికి సమాధానం చెప్తా చూడండి. కోడ్ వస్తుంది, టెండర్ వస్తుంది, ఆన్లైన్ వేస్తారు. ఏం సంబంధం లేదు సార్.
ఎలక్షన్ మేడం, ఎలక్షన్
ఇప్పుడే చేయండి, అప్పుడు ఏంది చేస్తారన్నా వీళ్ళు? అది సబ్జెక్ట్ నాకు కూడా తెలుసు సార్, అది నాకు కూడా తెలుసు.
మేము మూడు మూడు నెలల కింద చెప్పినాం సార్, సమస్య వస్తుంది సార్, సమస్య వస్తుంది సార్, ఇప్పుడు ఏదో సాల్వ్ చేసిందంటే ఆ పక్కన ఎగ్జామ్ చేసి ఇంకోటి పంపిస్తామంటే ఎవరైంది సార్?
నాకు తెలుసు అంటున్నా. ఇప్పుడే ఏదో వసంతికో బొమ్మ ఎందుకో బొమ్మ కాదు,
మూడు నెలలు ఎండాకాలం రాకముందు చెప్తున్నాం కౌన్సిలర్ మేమంతా చెప్తానే ఉన్నాం.
అది కాదు. వాటికి నీళ్ళు కావాలా, ఏం చేస్తారో తెలుసు.
వాళ్ళంటే ఒక్కరోజు మా మీకు మళ్ళీ వచ్చిందారా? అది లేదు.
నీళ్ళు అమౌంట్ పంపించినాము, లక్ష పంపించినామంటే కాదు.
ఈ రోజు పంపిస్తామని ఆ రోజు పంపిస్తే ఈ రోజు వరకు ఏముంది?
ఈరోజు
రాలే. అప్పుడే ఉందంటే ఇదే పోయి సమస్య చేసింటే ఎప్పుడు వస్తుంది?
ట్యాంకర్ నీళ్ళు కావాలా అన్నాను సార్. మీరు ఏం చేస్తారో తెలియదు. లక్షలు పెట్టాము, కరెంటు పంపించినాము, ఇవన్నీ కాదు.
ట్యాంక్ సార్ ఇప్పుడు పరిష్కారం ఏం చేస్తారో దాన్ని చెప్పండి సార్ మాకు.
వాటికి నీళ్ళు కావాలా, కావాలా? ఆ డబ్బులు పోయినా మళ్ళీ టెండర్ పెట్టాలా? బాగా చెప్తున్నా.
సమాధాన పరిష్కారం ఏం చేసినారో చెప్పండి, మాకు అదే కావాలా, వేరే వద్దు.
పెద్ద స్థాయికి రెండు ఫిల్టర్ పాయింట్లు ఖచ్చితంగా చేపిస్తేనే మనకి వాటర్ వస్తాయి.
విన్నాము
వెల్లో వెల్లో వాటర్ లేదు.
ఎప్పుడు సార్ వచ్చేది?
సార్.
ఎప్పుడు?
పాములు వైటీసీ పంప్ హౌస్లో రెండు, సాయిబాబా పంప్ హౌస్లో రెండు బోర్లు వేసి మోటార్లు దింపితే మాక్సిమం వాటర్ కవర్ అవుతుంది, లేకపోతే కాదు.
ఇప్పుడే ఎండాకాలం లాగైతుంది వాటిలో. ఏసీ గ్రాంట్స్ అట, ఏసీ గ్రాంట్స్ ఎప్పుడు పోవాలా? కరెక్ట్ మేడం ఎప్పుడు చేయాలా? కోడ్ వస్తుంది, టెండర్ పెట్టాలా?
మే మీరు మోటార్లు దింపాల్సిందే.
ఎప్పుడు అవుతుంది?
ఐదు ట్యాంకర్లు ఇళ్ళకి పైపు పెట్టేది వద్దు.
అంతవరకు ప్రజలు ఇట్లా పట్టుకుంటారా? ఆ ప్రభుత్వాన్ని ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల కోసం కష్టపడుతుంటే
ఇళ్ళకి రెండు ట్యాంకర్లు అన్ని పెట్టుకుంటే దాన్ని ఒక మనిషి పెట్టండి.
లేదు,
ఇది చేసి వాళ్ళ ఇది చేసి వాళ్ళు.
కొత్త తెచ్చి బిల్లు పెట్టాం అవి.
ఆ ఇప్పుడే మాటలు. వార్డులో ఒక్క అధికారి తిరగరు,
ఈ రోజు మళ్ళీ రోజు వస్తుంది నా మాట, మళ్ళీ మనం పెట్టుకొని
అంతే. ఫోన్లు ఎత్తరు, మళ్ళీ ఫోన్ బిల్లు కూడా ప్రజల సమస్య డబ్బులే.
మేము మాట్లాడుతున్నాం
అసలు అవి సంతకాలు
రెండు గంటలు
అది కాదు మేడం, ఇది ఒక ఒక సైడ్ మాత్రమే.
ట్యాంకర్లు పోని పరిస్థితులు ఏంటి సందులు చెప్పండి సార్.
ఇప్పుడు ట్యాంకర్లే సార్, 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 మా- మాకు అర్థమైంది.
ట్యాంకర్లు కూడా పోని పరిస్థితి ఏంటి సందులు
మేము కూడా చెప్పేది ఏంటి? ఇప్పుడు ట్యాంకర్లు అంటున్నారు.
సార్?
ఇప్పుడు ట్యాంకర్లు లోడ్ అయ్యేకి టైం పడుతుంది.
మీరు నమ్ముతారు, ట్యాంకర్లు పోని స్థితిలో కూడా సందులు ఉన్నాయి.
అందులో పవర్ కట్ కూడా కరెంట్ ఎప్పుడు పోతుంది ఎప్పుడు పోతుంది కూడా అది కూడా పెద్ద
పరిస్థితి ఏంటి
ఇరవై నిమిషాలు సార్, ఇరవై
సమస్య.
ఇప్పుడు? ఏసీ సార్, ఇప్పుడు ఏసీ గ్రాంట్స్ ఇంకా రెండు నెలల మూడు నెలల ముందు నుంచి ఏం
నిమిషాలు, ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో నింపితే ట్యాంకర్లు
గంట పైన పడుతుంది,
చేసినారు?
అర్ధ గంట పదహైదు నిమిషాలు పడతా ఉంది. ఎన్ని నిలుస్తారు?
గంట పదహైదు నిమిషాలు.
ఉంది మనకి. అప్పుడు ఏం చేసినారు అని అడుగుతున్నా.
ప్రతి మాట మాట మాట్లాడుతూనే ఉన్నాము. వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది, సమ్మర్ వస్తుంది, మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు?
తెలుసు, గ్రాంట్ పక్కా పెట్టండి, అది టైం తీసుకుంటుంది, అవునా లేదా?
అధికారులకు ఏమైనా సమస్య చేస్తారా? వాళ్ళకి అధికారం లేదా? వాళ్ళ బాధ్యత లేదా?
గౌరవ సభ్యులు ఒక్క నిమిషం బా, గౌరవ సభ్యులు నాగరాజు ఒక్క నిమిషం ఉండండి.
దా, ఆయన అడుస్తాడని పొద్దున ఆయన లైన్కి నీళ్లు పెట్టారు.
ఎవరికి మాకు లేదు, నిన్న పెట్టినా రాలే నీళ్ళు కానీ అదే అదే రాలే అదే అదే.
కాజాన్న గారికి పెట్టారా? దండాలంటే నీళ్ళు వస్తాయి.
ఇదా, గౌరవ సభ్యులు ఒక నిమిషం. హలో మేడం, అక్క తెలుస్తుంది, మీరు ఒక నిమిషం చెప్తాను నేను.
అదే ఆ పొద్దున ఫోన్ చేశాను కానీ దానికి లేదు, పొద్దున.